Let's go.
Hi friends, welcome to my channel. ఇవాళ నేను బెండకాయ మంచూరియా చేస్తున్నానండి. ఇది వెజిటేరియన్స్కి చాలా ఇష్టంగా తింటారు అందరూ. చికెన్తో కాకుండా వెజ్తో కూడా చేయొచ్చు. ఇలా బెండకాయలతో కూడా చేస్తున్నాను చూడండి మీరు కూడా. బెండకాయ కోసుకోవాలి అలాగా, ఇలాగే మొత్తం బెండకాయలన్నీ ఇలాగే కోసేసుకోవాలి. దీంట్లో ఇప్పుడు మంచూరియా చేసుకోవడానికి కావాల్సినవి ఏంటంటే గోధుమ పిండి, ఉప్పు, కారం,
కార్న్ఫ్లోరు, అలాగే తినే సోడా అండి, వంట సోడా అదే కావాల్సిన పదార్థాలండి. ఇప్పుడు ఈ బెండకాయలు ఇలాగా 4 ముక్కలుగా చీలిక చీరేసుకొని ముక్కలు కట్ చేసుకున్నాం కదండి. దీంట్లోకి ఒక 2 స్పూన్లు కార్న్ఫ్లోరు, అలాగే 2 స్పూన్లు గోధుమ పిండి అండి. గోధుమ పిండి ప్లేస్లో మీరు మైదా కూడా వేసుకోవచ్చండి. అసలు యాక్చువల్గా మైదా వేసుకుంటారు, నేను మైదా అయితే మేము వాడమండి పెద్దగా, లేదని చెప్పేసి గోధుమ పిండి వేసాం. ఇలాగా అప్పటికప్పుడు చెప్పాడండి చేస్తానని చెప్పి మా అబ్బాయి. అలాగే ఒక స్పూను వరిపిండి, అలాగే చిటికుడు సోడా వేసేసి అప్పటికప్పుడు చెప్పిన వల్ల అనుకోకుండా ఉన్న వాటితో చేస్తానమ్మా అని చెప్పి చెప్పాడండి. సరే నీ ఇష్టం అన్నాను. వీడియోకి ఒప్పుకోడండి. అలాంటిది అమ్మ వీడియో తీయని చెప్పి అన్నాడు. అంటే ఇది నేర్చుకుంటారమ్మా, చాలామందికి తెలియదు, బెండకాయతో బాగుంటుందమ్మా అని చెప్పి అన్నాడు. ఇదిగోండి కారం ఇదేనండి, మనకు కావాల్సిన కారం ఇక్కడే వేసుకోవాలి. ఫుల్ స్పూన్ ఉన్నర వేసుకోవాలండి. స్పూన్ ఉన్నర కారం వేసేసుకోవాలి. అలాగే సాల్ట్ కూడా రుచికి సరిపడినంత వేసుకోవాలండి. బెండకాయలు ఎన్ని తీసుకుంటాం దానికి తగ్గట్టు మొత్తం మిశ్రమం అంతా కలిపిన తర్వాత కూడా మీరు కావాలంటే టేస్ట్ చూసి అన్నీ సరిపోనియో లేదో చూసుకుని వేసుకోవచ్చండి మనకి. ఇదిగోండి ఇవన్నీ కూడా ముందు బెండకాయ ముక్కలకు పట్టేటట్టు పొడిదే ఫస్ట్ బాగా కలిపేసుకోవాలండి. బాగా మిక్స్ చేసేసాడు. అసలు తన కనిపించడండి వీడియోలో. ఏంటంటే ఫుడ్ చెప్పినప్పుడు కూడా చాలా మొహమాటంగా చెప్తాడండి మా అబ్బాయి, బతిమలాడగా బతిమలాడగా. అలాంటిది నేను తీస్తానమ్మా ఒక వీడియో, ఇది చాలా బాగుంటుందని చెప్పి చేశాడండి. బెండకాయ, ఈ బెండకాయ మిశ్రమంలో చిటికెడు పసుపు కూడా అండి, వాటర్ కూడా వేసి కొంచెం కొంచెం వాటర్ వేసుకొని మనకి మంచూరియా వేసుకోవడానికి మిశ్రమం తయారయ్యేటట్టు మనం వాటర్ కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలండి. ఒకేసారి అంటే వేయకూడదంటండి, ముక్కకి బాగా పడుతుందంటండి. ఇదిగోండి గట్టిగా ఉంది కదండి, ఇంకా వాటర్ వేయాలి అని చెప్పేసి అని చెప్పాడండి. ఇది మీరు ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా, చాలా టేస్టీగా ఉంటుందండి.
అదే గోధుమ పిండి లేదు, మైదా లేదు, గోధుమ పిండి వేసి చపాతీ పిండిలాగా అయిపోయింది అని చెప్పి నన్ను అడుగుతున్నాడండి మా అబ్బాయి. లేదురా బాబు బాగానే వస్తుంది అని చెప్పేసి నేను చెప్పానండి. తర్వాత వాటర్ ఇంకా పడతాయని చెప్పేసి ఇదిగోండి ఈ విధంగా మొత్తం ఇలా వచ్చేటట్టు మిశ్రమం మొత్తం బెండకాయలు అన్నీ కూడా చక్కగా అన్నీ కలిపేసి నీట్గా ఇది ఒక పావుగంట పక్కన పెట్టేసుకోవాలండి.
అందుకే నేను నీళ్ళు వేస్తున్నాను.
మూత పెట్టేసి ఇది రెడీ అయిపోయిందండి. అలాగే ఒక బౌల్ తీసుకుని దీంట్లో ఒక 3 స్పూన్లు గోధుమ పిండి, గోధుమ పిండి ప్లేస్లో మీరు 2 స్పూన్లు అండి మైదా కూడా వేసుకోవచ్చు. 3 స్పూన్లు మైదా అయినా వేసుకోవచ్చు, గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు అండి. మేము మైదా లేదు కాబట్టి నేను గోధుమ పిండి వేసాను. అలాగే వరిపిండి వేసాడండి. మళ్ళీ నెక్స్ట్ వరిపిండి 2 స్పూన్లు వేసాడు. అది 3 స్పూన్లు అయితే ఇది 2 స్పూన్లు వేసాడండి. వేసేసి ఇంకేమీ వేయలేదండి, దాంట్లో మిశ్రమం కలిపేసి రెడీగా పెట్టుకున్నాడండి. ఇప్పుడు బాణీ పెట్టేసి గ్యాస్ మీద ఈ ముందు బెండకాయలు నానబెట్టుకుని ఉంచుకున్నాం కదండి, ఈ ఆయిల్లో ఫ్రై చేయాలండి. ఇదిగోండి ఆయిల్ పెట్టాడు గ్యాస్ మీద. ఆయిల్ హీట్ ఎక్కుతూ ఉంటుంది. ఇదిగోండి ఈలోపు ఇవి వేసేటప్పుడే వేయాలంటండి. గరం మసాలా ఒక స్పూను, హాఫ్ స్పూను వేసాడు. అలాగే చికెన్ మసాలా ఒక హాఫ్ స్పూను. ఇది పకోడీ వేసేటప్పుడే వేయాలంటండి ఈ రెండూను, ముందైతే వేయకూడదు. ఇప్పుడు బాగా కలపాలని చెప్తున్నాడండి. ముందు శాంపిల్ అంటండి, నూనె కాగిందా లేదా అనంట ముందు పిండేసి చూసాడండి. ఆ విధంగా నాకే నవ్వు వచ్చింది. మా అబ్బాయి అసలు రాడు, అలాంటిది భలే చేశాడు. వీడియో ఏదో చూసినట్టున్నాడండి. ఇదిగోండి ఇందాక మిశ్రమం కలిపాం కదండి, గోధుమ పిండిని వరిపిండి, ఇది పకోడీలా చేసుకున్నాం కదండి బెండకాయ మిశ్రమం. ఒక్కో బెండకాయ తీసి ఈ పొడి దాంట్లో వేసి స్పూన్తోనండి, చేయితో పెడితే మళ్ళీ చెయ్యి అంతా పిండి అంతా ముద్ద కింద అయిపోద్ది కదండి, అందుకు ఇలా స్పూన్తో బాగానే చేసాడండి. ఇదిగోండి ఈ విధంగా ఒక్కోటి ఒక్కోటి ఆయిల్లో వేసేసుకోవాలి. సిమ్మిల్లో పెట్టుకుని చేసుకోవాలండి చక్కగా. ఇవన్నీ అయ్యేటప్పటికి బాగా కుక్ అవుతాయండి లోపల బెండకాయ అంతా కూడా. ఇదిగోండి ఈ విధంగా లాస్ట్కి ఎలాగైతే నా చెయ్యి పడింది అవ్వలేదండి. ఇప్పుడు చెప్తాడండి మా అబ్బాయి, అమ్మ తిప్పమ్మ మాడిపోతాయి అని చెప్పేసి అంటే, నువ్వు రావద్దు వీడియో తీయి అంతే అన్నాడు. అలాంటిది తిప్పమ్మ మాడిపోతున్నాయి అని చెప్పి అంటే అప్పుడు చూసావా నా చేయలేంది నీ వంట అవ్వలేదని చెప్పి నేను నవ్వానండి ఆ మాటకి. అయ్యే పెట్టేద్దినండి. మా జూలియర్గా గట్టిగా అరిసేస్తుంది. ఇంక టీవీ సౌండ్ అరుగున్నది, అదే ఫోన్ సౌండ్ అరుగు వచ్చిందండి. ఇంకెందుకులే అని చెప్పి వాయిస్ మెసేజ్ తీసేసి నేనే ఇంకా వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. ఇదిగోండి మొత్తం అంతా కూడా ఇలాగే చేసేసుకొని చాలా బాగా చేశాడండి, చాలా బాగా వచ్చినాయి. నేనైతే చిన్నపిల్లలాగా అయిపోయి ఆ పకోడీ వేగిన తర్వాత గిన్నెలోకి తీసాక ఒకటి ఒకటి నేనే తినేసాను, అంత టేస్టీగా ఉన్నాయండి. ఇంకా అలా పకోడీలా కూడా తినేయచ్చు, చాలా టేస్టీగా ఉన్నాయి. కరెక్ట్గా సరిపోనియండి అన్నీ కూడా, ఉప్పు కారం అన్నీని. బెండకాయ కూడా లోపల బాగా కుక్ అయిందండి. అలాగని ఎక్కువ దలసరిగా ఏమీ పట్టలేదండి తోపు, కరెక్ట్గా భలేగా. అదిగో చూసారా, చాలా బాగా కుక్ అయ్యింది. ఇదిగోండి ఈ విధంగా అన్నీ కూడా వేపేసుకోవాలి. అలాగే ఒక వాయి తీసాం, నెక్స్ట్ వాయి కూడా సేమ్ అలాగే. ఇంకా గిన్నెలో కుదరదని చెప్పి ప్లేట్లో వేసేసి పిండి ఒక్కొక్కటి దాంట్లో వేసి స్పూన్తో ఇలా తిప్పుతున్నాడు. స్పూన్ ఇలా ఇలా కలిపేసి అవి కూడా వేసేసుకోవాలండి. ఇదిగో మొత్తం అన్నీ కూడా ఇలా రెడీ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి.
పిండి ఉందనేసి ఉల్లిపాయలు వేసి పకోడీ వేస్తున్నాడండి.
లాస్ట్లో పిండి ఉండిపోయింది అనేసి కలిపింది దాంట్లో ఇదిగోండి ఒక ఉల్లిపాయ కోసేసి ఉల్లిపాయ పకోడీ కూడా వేసేసాడు. పిండి వేస్ట్ చేయకూడదంటండి. అది అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు మంచూరియాకి బాణీ పెట్టేసుకుని గ్యాస్ మీద ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసాడండి. ఆయిల్ వేసేసి కావాల్సిన పదార్థాలు పచ్చిమిర్చి ముక్కలు కట్ చేసుకున్నారు, వెల్లుల్లిపాయ చిన్న చిన్న పీసులు కట్ చేసుకోవాలండి. అలాగే green chilli, red chilli, soya sauce, బెండకాయ ముక్కలండి, అదే బెండకాయ పకోడీ అవి కూడా రెడీగా పెట్టుకున్నాం కదండి. ఫస్ట్ 2 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాం కదా, అది హీట్ ఎక్కిన తర్వాత ఒక 5 ఎల్లుల్లిపాయ రేకలు ఒలిచేసి చిన్న చిన్నగా కట్ చేసుకున్నాడండి. ఆ ముక్కలు వేసేసారు. తర్వాత ఏమో పచ్చిమిర్చి చిన్న చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసేసి బాగా కలిపిన తర్వాత ఒక స్పూను రెడ్ చిల్లీ, ఒక్కొక్క స్పూన్ అండి, రెడ్ చిల్లీ ఒక స్పూను, అలాగే గ్రీన్ చిల్లీ కూడా ఒక స్పూను ఈ వేసిన తర్వాత సోయా సాసు 2 స్పూన్లు వేసాడండి. 2 స్పూన్లు వేసి ఇది కొంచెం బాగా హీట్ ఎక్కిన తర్వాత అప్పుడు ఒక 3 స్పూన్లు వాటర్ వేసుకున్నాడు అంతేనండి. మూడే మూడు స్పూన్లు పెద్ద స్పూను సరిపోతాయండి, ఎక్కువ వేసుకోకూడదు, మనకి లిక్విడ్కి తగ్గట్టు. ఇదిగోండి ఈ విధంగా ఇలాగా ఇది కొంచెం కుక్ అవుతుందనగా ఉడుకుతుందనగా మనకి ఇప్పుడు ఈ బెండకాయ ముక్కలన్నీ ఉన్నాయి కదండి, ఈ బెండకాయ ముక్కలన్నీ కూడా దీంట్లో వేసేసుకుని ఇప్పుడు అంట పొయ్యి అయితే మట్టుకి హైలోనే పెట్టాలంటండి, సిమ్లో పెట్టకూడదంట. హైలోనే పెట్టి ఇదంతా ప్రాసెస్ అంతా చేశాడండి. ఇది బెండకాయ ముక్కలు ఈ సోయా సాస్ ఈ మిశ్రమంలో వేసేసి బాగా బాగా కలిపేయాలండి. మొత్తం అంతా కలిసేటట్టు బాగా మంచిగా కలిపేసి అదిగోండి లిక్విడ్ అంతా కూడా బెండకాయలు మొత్తం అంతా పీల్చేసుకున్నాయండి.
చాలా బాగా కుదిరినాయి. ఇదిగోండి ఇప్పుడు సిమ్మిల్లో పెట్టాడు చూసారా, ఇంక లాస్ట్కి వచ్చేస్తుంది కనుక ఇంక సిమ్మిల్లో పెట్టేసి అలాగే ఒక చిటికుడు అదే నువ్వులు ఒక కొంచెం దానిపైన మళ్ళీ వేసి నువ్వులు మళ్ళీ ఒకసారి కలిపేశారండి. అంతే, ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకున్నాం. అయితే చాలా టేస్టీగా చాలా చాలా బాగున్నాయండి. ఏంటి ఇలా ఎలా చేస్తాడా అని అనుకున్నాను, కానీ చాలా బాగా చేశాడు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా అబ్బాయి చేసిన విధానం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనండి, thank you.